Hello friends, welcome to our channel. Today వచ్చేసి కేంద్రీయ విశ్వవిద్యాలయంలో పోస్టులు ఖాళీలను భర్తీ చేయనున్నారు. దీని వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. హైదరాబాద్ ఉప్పల్లోని kendriya vidyalaya two thousand twenty four twenty fifth విద్యా సంవత్సరాన్ని పార్ట్ టైం ఆరు ఒప్పంద ప్రాతిపదికన కింది టీచింగ్ ఖాళీల భర్తీకి ఇంటర్వ్యూలు నిర్వహిస్తుంది. పోస్టుల వివరాలు: T G T mathematics, English, social science, educational counsellor. Eligibility fifty percent మార్కులతో డిగ్రీ, సీసెట్, బీఈడి ఉత్తీర్ణత, కంప్యూటర్ పరిజ్ఞానం ఉండాలి, హిందీ ఇంగ్లీష్ టీచింగ్ ప్రావీణ్యత ఉండాలి. హిందీ ఇంగ్లీష్ కూడా వాళ్ళకు ఎక్స్పీరియన్స్ ఉండాలి అనేసి అంటున్నారు. T G T mathematics, English, social science, educational council. ఇవి మనకు పోస్టుల వివరాలు. అయితే ఇంటర్వ్యూ వచ్చేసి eighteenth nine two thousand twenty four. Address వచ్చేసి ఉప్పల్ కేంద్రీయ విద్యాలయంలో, నెంబర్ వచ్చేసి వన్, పిఎంవి శ్రీ కేంద్రీయ విద్యాలయము, హైదరాబాద్. ఇక్కడ చూస్తున్నారు కదా పోస్టులు ఏవేవి, దానికి సబ్జెక్టులు, ఆ గ్రేడ్లు, లెవెల్ ఏంది అనేసి దాని ప్రకారం ఏ పోస్టుకు ఏ ఎలిజిబిలిటీ ఉండాలని స్క్రీన్ మీద కనిపిస్తుంది. అది మీరు ఎలిజిబుల్ అయితే మీరు ఉప్పల్లో ఉన్న శ్రీ కేంద్రీయ విద్యాలయానికి వెళ్ళి ఇంటర్వ్యూ అటెండ్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ షేర్ చేయండి, లైక్ చేయండి. చూసిన వెంబడే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేస్తే వాళ్ళు కూడా వెళ్తారు. Thanks for watching our channel.